Hello cuties, first of all celebrate చేసుకునే ప్రతి ఒక్కరికి హ్యాపీ దివాళీ. ఈరోజు దీపావళి స్పెషల్గా మా ఇంట్లో స్వీట్ రాగి లడ్డు, చాలా హెల్దీ అండ్ టేస్టీ. ప్రాసెస్ చెప్పేస్తాను. ఒక ప్యాన్లో first two tablespoons of గీని వేసుకోండి. గీతో టేస్ట్ చాలా బాగుంటుంది కదా. అది కరిగిపోయిన తర్వాత కొన్ని ఆల్మండ్స్ వేసుకోండి, బాదం పప్పు. అది కొంచెం రోస్ట్ చేసుకొని అవి ఒక పక్కకి తీసేసుకోండి. సేమ్ ప్యాన్లో వేరుశనగ గుళ్ళు వేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కానీ టేస్ట్ హెల్త్ పరంగా బాగుంటుంది. దీంతో పాటు కొన్ని క్యాష్యూస్ యాడ్ చేసుకోండి. ఇవన్నీ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి ఒక బౌల్లో. ఇవి చల్లారుతూ ఉంటాయి. అప్పుడు సేమ్ అదే ప్యాన్లో హాఫ్ కప్ ఆఫ్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఉప్మా రవ్వ అంటారు కదా అది. అది ఇట్లా కలుపుకుంటూ కుక్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత హాఫ్ కప్ ఆఫ్ నువ్వులను కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు హెల్త్కి చాలా మంచిది, సో ఆప్షనల్ అనమాట. ఇది కొంచెం రోస్ట్ అయిన తర్వాత one and half cup of రాగి పిండిని యాడ్ చేసుకోండి. ఇదంతా కలర్ చేంజ్ అయ్యి దానిలో నుంచి మంచి అరోమా బయటకు వచ్చే వరకు చేసుకొని చల్లారటానికి ఒక పక్కన పెట్టేసుకోండి. దీనిలోకి పాకం ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్యాన్లో వన్ కప్ ఆఫ్ తరిగిన బెల్లం యాడ్ చేసుకోండి. దీనిలోకి కొంచెం వాటర్ వేసుకొని స్లైట్ తీగ పాకం పట్టుకోండి. అండ్ వన్ స్పూన్ ఆఫ్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత ఇక్కడ మేము పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేసాము, పలుకులు పలుకులుగా హెల్దీగా ఉంటుందని. ఇది కూడా ఆప్షనల్ అండి, లేదంటే ఎండు కొబ్బరి కూడా యూజ్ చేయొచ్చు. ఇది చల్లారడానికి పక్కన పెట్టేసి డ్రై రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇట్లా పలుకులు పలుకులుగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అండ్ రాగి పిండిని కూడా పౌడర్ చేసుకోవాలి మిక్సీలో పట్టి. తర్వాత ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దానిలో మిక్సీ పట్టి పెట్టుకున్న రాగి పిండిని అండ్ డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఉంది కదా అది కూడా యాడ్ చేసుకొని, ఇందాక మనం బెల్లం పాకం చేసుకున్నాం కదా, బెల్లం పాకాన్ని దీనిలో యాడ్ చేసుకొని మంచిగా స్పూన్తో మిక్స్ చేసుకోండి. అండ్ ట్రస్ట్ మీ, చాలా మంచిగా వేరియేషన్ ఒక మంచి కలర్ వస్తుందన్నమాట. హెల్తీగా తినటానికి చాలా బాగుంటుంది. ఇట్లా ముద్దలాగా రావాలి, అప్పుడు మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా వచ్చినట్టు. దీనిలో రోస్ట్ చేసిన క్యాష్యూస్ వేసుకోవచ్చు. తర్వాత నెయ్యి అనమాట. ఇక్కడ మేము కొంచెం ఎక్కువ నెయ్యి వేసుకున్నాము, తినటానికి చాలా బాగుంటాయి నెయ్యి వేస్తే. అండ్ బోన్స్ కూడా స్ట్రెంగ్తన్ అవుతాయి రాగి పిండి వల్ల. సో ఈ దివాళీకి మీరందరూ మీ ఇంట్లో ఇట్లా ఖచ్చితంగా ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయండి. అండ్ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హార్ట్ఫుల్ thanks. ఇట్లాంటి ఎన్నో మంచి రెసిపీస్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తాను. Thank you all for watching and I wish you all again a happy and safe Diwali. ఇంకా ఎలాంటి మంచి రెసిపీస్ చేయాలో, ఏ వీడియోస్ చేయాలో కూడా మీరే కామెంట్ చేయండి. And that's all for today. I'm signing off. ఇట్లు మీ అస్లీ.